హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, చాక్ పీసులు మన ఇంట్లో ఉంటాయి కదండి, ఏ కలర్ అయినా పర్వాలేదు. చాక్ అంటే కలర్ గోడను బట్టి తీసుకోవాలి. మా ఇంట్లో గోడ వైట్ కలర్ కాబట్టి నేను వైట్ చాక్ పీస్ తీసుకున్నాను. తీసుకొని డెటాల్లో ముంచండి చాక్ పీస్ని. సగం మునిగితే సరిపోతుంది డెటాల్లో, మరీ ఎక్కువ అవసరం లేదు. మనం పట్టుకునే సైడు ముంచకండి. ఈ టిప్ చాలామందికి ఉపయోగపడుతుందండి. ఏంటంటే ఇప్పుడు గోడ దగ్గర కిటికీ అంటే కిటికీ ఉంటుంది చూసారా, టైల్స్ పక్కన కిచెన్లో లేదా ఎక్కడైనా మన హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఆ భాగంలో చిన్న చిన్న హోల్స్ లాగా ఉండిపోతూ ఉంటాయన్నమాట గోడకి. అందులో నుంచి చీమలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఇలా చాక్ పీస్ డెటాల్లో ముంచి ఆ ప్లేస్లో పెట్టేసి నొక్కేశారనుకోండి, హోలు మూసుకుపోతుంది, చీమలు కూడా రావు. ఆ డెటాల్ స్మెల్ వల్ల అక్కడ ఇంకా పూర్తిగా అవి బంద్ అయిపోతాయండి, రావు మనకు అసలు చీమలు అన్నది. గోడ కూడా నీట్గా కనిపిస్తుంది, హోల్స్ అన్నది కనిపించదు. మిగిలిన చాక్ పీస్ అన్నది ఏదో ఒక పక్కన పెట్టేసేయండి, బల్లులు కూడా రాకుండా ఉంటాయి ఆ స్మెల్కి, చీమలు కూడా రావు. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఆయిల్ డబ్బా మనం డైలీ వాడతాం, అది జిడ్డు ఎంత తోమినా జిడ్డుగానే తయారవుతుంది. ఎందుకంటే ఒక్కొక్క డ్రాపు దాని మీద పడడం మన చేతికి కూడా అంటుతూ ఉంటుంది వంట చేసినప్పుడల్లా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా టిష్యూ పేపరు దానికి చుట్టేసేయండి. డబ్బా అయితే డబ్బా, ఇదైతే ఇది, ఏమి ఇష్టం అలా చుట్టేసి రబ్బర్ బ్యాండ్ కానీ దారం కానీ కట్టేసేయండి. ఇంకా ఆయిల్ అనేది పూర్తిగా అంటుకోవడం మానేస్తుంది. ఈ టిప్ కూడా అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే అందరికీ షేర్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. గోరింటాకు పెట్టుకోవాలని చాలామందికి ఆశగా ఉంటుంది, ఎందుకంటే చేతులు చాలా అందంగా ఉంటాయి. కానీ డిజైన్ కొంతమందికి రాకపోవచ్చు, కలర్ కూడా బాగా రెడ్గా పండాలి అని కూడా ఉంటుంది కదా ఆశ. దానికోసం మీరేం చేస్తారంటే ఒక మట్టి పాత్ర అన్నది తీసుకోండి, దాంట్లో బూస్ట్ వేయండి. అంటే ఒక ఐదు రూపాయల ప్యాకెట్ అయితే సరిపోతుంది, మనకి పెద్దగా అవసరం లేదు. ఆ మట్టి గిన్నెలో చిన్న గిన్నె పట్టే విధంగా చూసుకోండి. మనం అప్పటికప్పుడు తయారు చేసుకొని అప్పటికప్పుడే పెట్టుకునేది అనమాట. ఇది మనకి కొన్ని రోజులు నిల్వ కూడా ఉంటుంది, మన చేతికి వెంటనే ఏం పోదండి. ఇప్పుడు నేను బూస్ట్ తీసుకొని ఒక ఐదు రూపాయల ప్యాకెట్ తీసుకొని ఆ మట్టి పాత్ర చుట్టూరు వేస్తున్నాను. మనకి ఈ మట్టి పాత్ర అనేది మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. అదే మనం స్టీల్ పాత్ర వేసుకున్నాం పెట్టుకున్నాం అనుకోండి, మాడిపోద్ది అనమాట. మళ్ళీ గిన్నె మనకి చూడ అంటే మళ్ళీ మనం పెట్టుకునేటప్పుడు టైం పడుతుంది కదా. అదే మట్టి పాత్ర అనుకోండి వదిలేస్తుంది. ఇప్పుడు నేను బూస్ట్ వేసిన తర్వాత ఒక్క స్పూన్ వరకు కాఫీ పొడి బూస్ట్ ఏ ప్లేస్లో అయితే వేసామో ఆ ప్లేస్లో వేస్తున్నాను. చుట్టూరు వేసుకోండి, మధ్యలో వేయొద్దు. మధ్యలో మనం గిన్నె పెట్టుకోవాలి కదా, అందుకని మొదలుగా ముందు ముందు మనం అందుకనే గిన్నె పెట్టుకున్నాం, చూసుకోవాలి. చూసుకొని ఆ గిన్నె పట్టిన దాంట్లోనే మనం ఏర్పాటు చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పంచదార వేసుకోండి. పంచదార కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి, మరీ ఎక్కువ వేయకూడదు. వేస్తే పాకం మనకి చిక్కగా వచ్చేస్తుంది, నీళ్ళలాగా రావాలి కదా, మనకి లిక్విడ్లా రావాలి. అందుకని ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. అది కూడా చుట్టూరా వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే గిన్నె ఏర్పాటు చేసుకున్నాం కదండి, ఆ గిన్నె ఆ మధ్యలో పెట్టుకోవాలి. చాలా బాగా వస్తుందండి మీకు.
మనకి గోరింటాకు పెట్టుకోవడం కోసం. ఇప్పుడు గిన్నె పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దాని మీద నీళ్ళతో ఇంకొక గిన్నె పెట్టుకోవాలి మనం ఆ మట్టి పాత్రకి. ఎందుకంటే ఆ ఆవిరి నుంచి వచ్చే వాటరే మనకి లోపల ఉన్న పాకంలో నుంచి బయటికి వచ్చి లోపల మనం స్టీల్ గిన్నె పెట్టుకున్నాం చూసారా, ఆ గిన్నెలోకి పడాలి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించడానికి ట్రై చేశాను, కానీ చిన్న పాత్ర అయిపోవడం వలన మట్టిది పట్టట్లేదండి. అందుకని పక్కనే ఉన్న ఇంకొకటి తీసుకొని స్టాండు ఈ స్టాండ్ మీద పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించామంటే మనకి పాత్ర ఈజీగా పట్టుద్ది, ఇబ్బంది ఉండదు. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించి హైలోనే పెట్టుకోవాలి, దీనికి సిమ్లో పెట్టకూడదండి, హైలోనే ఉండాలి. ఇప్పుడు లోపల పెట్టేసాం కదా, అంతా ఏర్పాటు చేసుకున్నాం. పైన ఉన్న గిన్నెకి సగం వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఆ గిన్నె ఆ పైన పెట్టేసేయండి. ఇలా ఏర్పాటు చేసుకోవడం వలన మనకి ఆవిరి అన్నది బయటకు వచ్చి ఆ డ్రాప్స్ అన్నది లోపల పడి మనకి వాటర్ అంటే పాకం బయటికి వస్తుంది అనమాట గిన్నెలో. మీకు నేను చూపిస్తాను చూడండి. హైలోనే పెట్టండి, లోలో అవసరం లేదు. మరీ ఎక్కువ టైం కూడా తీసుకోకండి. ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టి ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మీరు ఒకసారి తీసి చూడండి, చెక్ చేయండి అందులోకి ఎంత నీళ్లు పడ్డాయి ఏంటి అన్నది. చెక్ చేసిన తర్వాత ఒకవేళ ఇంకా పాకం తక్కువ ఉంది, లోపల పంచదార కాఫీ పొడి బూస్ట్ ఉండిపోయినాయి అనుకుంటే మళ్ళీ పెట్టండి గిన్నె అలానే పెట్టి చూసుకుంటూ ఉండండి. ఐదు నిమిషాల వరకు చూడవసరం లేదు, తర్వాత చూసుకోండి. ఆ తర్వాత మనకి ఇలా వస్తుంది గిన్నె కానీ ఆ పాకం కానీ మొత్తం. ఇక ఈ గిన్నె అన్నది మనకేంటంటే మళ్ళీ మనం గోరింటాకు తయారు చేసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది, ఇంకా దేనికి మనకి పనికిరాదు. అందుకని ప్రత్యేకంగా ఒక గిన్నె ఏర్పాటు చేసుకోండి ఇలాంటి వాటి కోసం. చూసారు కదా, అందుకని నేను మట్టి పాత్ర తీసుకున్నాను. నాకు ఇన్ని నీళ్ళే వచ్చాయి, సరిపోతాయి. ఇదే ఒక చేతి నిండా వచ్చేస్తుందండి మనకి, చాలా బాగా వస్తుంది. ఈ నీళ్ళు చాలు. ఇప్పుడు మంచి కుంకుమ అండి, చాలా అంటే సింధూరం లాగా ఆంజనేయ స్వామి కలర్ ఉంటుంది చూసారా, అలాంటి కలర్ తీసుకొని వేస్తే అసలు మనకి వస్తుందండి, చాలా బాగా వస్తుంది అనమాట డిజైన్. మీకు నిజంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను వేసే డిజైన్ అయితే బాగా కలుపుకోండి, మరీ పలసగా కలుపుకోవద్దు, మరీ చిక్కగా కూడా కలుపుకోవద్దు, చూసుకుంటూ కలుపుకోండి. కొద్దిగా వేసి కుంకుమ కలుపుకోండి, మళ్ళీ కావాలంటే కుంకుమ వేసుకోవచ్చు. ఒకేసారి వేస్తే మనకి వాటర్ తక్కువ ఉండొచ్చు కదండి, అందుకని. ఇప్పుడు హ్యాండ్ తీసుకొని బెండకాయ ముక్కలు చిన్న చిన్న మనం ఫ్రైకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసి మధ్యలో ఉంటాయి కదండి కొద్దిగా అవి తీసేసేయండి. అంటే మన బెండకాయ తొక్కలు, బెండకాయల్లో ఉన్న బాల్స్ లాంటివి తీసేసారనుకోండి మనకి డిజైన్ అన్నది ఈజీగా వస్తుంది. దాని మీద నేను కాకరకాయ రౌండ్గా ఉంటుంది కదండి, అది కట్ చేశాను. దానిలో కాకరకాయ లోపల ఉన్నది కూడా తీసేసాను. తీసేస్తే మనకి బెండకాయ ముక్క చిన్నది పెట్టి దాని మీద కాకరకాయ పెట్టుకొని మనం డిజైన్ అన్నది వేసుకోవాలి. ఇప్పుడు డిజైన్ మనం డిజైన్ వెతుక్కోని అవసరం లేదు, మనం పెట్టిందే డిజైన్ లెక్కన మనకి మారిపోయిందండి. ముందు బెండకాయ లోపల పెట్టేసిన తర్వాత డాట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు కాకరకాయ చుట్టూరు కూడా మీరు సర్కిల్ పెట్టేసేయండి. ఆ తర్వాత ఇప్పుడు నేను వేస్తున్న విధంగా మీరు వేస్తే డిజైన్ చాలా బాగా వస్తుందండి. ఇది పది నిమిషాలు పావు గంట ఉంచుకుంటే చాలు, సూపర్ డిజైన్ దిగుతుందండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.
మన ఫోన్కి చిన్న చిన్న గీతలు కానీ లేదా పగలడం కానీ మచ్చలు కూడా అంటుకుంటూ ఉంటాయండి. ఫోన్ మనం వాడడం వలన మన చేతికి ఉన్న ఆయిల్ కూడా అంటుతూ ఉంటుంది. అదేంటంటే మనం టెంపర్ గ్లాస్ వేసుకున్నప్పుడు ఎలా ఉందో అలా ఉండాలి అంటే ఇప్పుడు నేను చేసిన విధంగా చేయండి, కొత్త టెంపర్ గ్లాస్ వేసుకున్నట్టుగా ఉంటుంది. ఫోన్ అన్నది చాలా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కోల్గేట్ ఉంటుంది కదా మన ఇంట్లో, అది తీసుకొని పైన మీరు అప్లై చేయండి. కొద్దిగా ఎక్కువ అవసరం లేదండి, చాలా నీట్గా వస్తుంది. కాకపోతే అప్లై చేసేటప్పుడు కూడా మీరు నిదానంగా అప్లై చేయండి, మరీ ఫాస్ట్గా రాయొద్దు. స్లోగా ఆ గ్లాస్ మొత్తానికి అంటేలాగా రాయండి. కానీ స్పీకర్ ఉంటుంది చూసారు, అక్కడ స్పీకర్ లోపలికి వెళ్లకుండా చూసుకోండి. అంటే రెండు హోల్స్ ఉంటాయి కదా, ఆ లోపలికి కోల్గేట్ టచ్ అవ్వకుండా చూసుకోండి. ఈ విధంగా రాయండి. రాసిన తర్వాత కొంతసేపు అలా వదిలేసేయండి. అది కొంచెం మనకి ఆరినట్టుగా అనిపిస్తుంది అనమాట. అలా అనిపించినప్పుడు ఇప్పుడు టిష్యూ పేపర్ తీసుకోండి. తీసుకొని ఆ టిష్యూ పేపరు నీళ్ళు అన్నది టచ్ చేయొద్దు. టిష్యూ పేపర్కి టచ్ చేయకుండా మామూలుగా తుడవండి. కొంచెం గట్టిగా ఉంటుంది, తుడవండి. అయినా కానీ అలా తుడిస్తే మచ్చలు అన్నది పోతాయి. ఆ తర్వాత చిన్న చిన్న గీతలు ఉంటాయి చూసారా, అవి కూడా పోతాయి అన్నమాట. ఆయిల్ అయితే పూర్తిగా తొలగిపోద్ది. ఆ కొబ్బరి నూనె కానీ ఏ వంటకు సంబంధించిన నూనె కానీ అవన్నీ తగులుతూ ఉంటాయి కదండి, అవి కూడా పోతాయి అన్నమాట. పోయి కొత్త గ్లాస్ మనం ఎలా వేసుకుంటామో ఆ విధంగా తయారవుతుంది. ఇలాగా టిష్యూ పేపర్తో తుడిచేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, కాటన్ది తీసుకొని దానికేమో కొద్దిగా లైట్గా వాటర్ అంటించాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొద్దిగా వేయండి కాటన్కి. వేసిన తర్వాత మీరు తుడిచేసారనుకోండి నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూడండి కాటన్ క్లాత్తో తుడుస్తున్నాను. గ్లాస్ ఎలా మెరుస్తుందంటే నిజంగా భలే షైనీ వస్తుందండి, బాగా మెరుస్తుంది. ఇలా మనం ఎదురైతే తీస్తున్నాం కదా, వెనక మనకి కెమెరా ఉంటుంది చూసారా, ఆ కెమెరా సైడ్ కూడా సేమ్ ఇట్లానే మీరు కొద్దిగా కోల్గేట్ వేసుకొని తుడిచేస్తే కెమెరా కూడా బాగా కనిపిస్తుందండి. ఫోన్ చాలా నీట్గా ఉంటుంది. మీరు చూడండి, తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. మీకు నచ్చుతుంది అనుకున్నాను, నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏది నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. నేనైతే వెనక కెమెరా వైపు కూడా నేను వేసాను కోల్గేటు. వేసి కొద్దిసేపు రుద్దేసి వెంటనే మళ్ళీ టిష్యూ పేపర్తో తీసేసేయండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఇది కూడా మళ్ళీ కా కొద్దిగా కాటన్ క్లాత్ ఉంది కదా, ఆ తడి ఉంటుంది కదా, దాంతోనే తుడవండి. తుడిచి మళ్ళీ పొడి క్లాత్తో తుడిచేసేయండి వెంటనే. ఈ విధంగా చేయండి. చేస్తే మీకు చాలా నీట్గా అనిపిస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.